తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 5వ తారీఖు సోమవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథం 71వ కీర్తన 7వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. ప్రియమైన వాళ్ళారా, ఈ కీర్తన ద్వారా అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. 71వ కీర్తనలోనే పై వచనాలు మనం చదివితే, దేవుడే బాల్యం నుండి ఆశ్రయమని, ఆయనే పుట్టించాడని, తల్లి గర్భం నుండి నిర్మించిన వాడు ఆయనే అనే సంగతిని భక్తులు గుర్తు చేస్తూ, నేను అనేకులకు వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయం నీవే అన్నాడు. అంటే మానవులకు అనేక మందికి వింతగా కనపడినప్పటికీ బలమైన ఆశ్రయదుర్గంగా దేవుడే ఉన్నాడు అనే సంగతి మనం గమనించాలి. ఈ భూమి మీద మనకి ఆశ్రయము దేవుడే. ఆయన వల్లనే సమస్తాన్ని మనం అనుభవించగలుగుతున్నాం, పొందగలుగుతూ ముందుకు సాగలుగుతున్నాం. కనుక ఆయన మనకి బలమైన ఆశ్రయంగా ఉన్నారు. అందువలన ఆయన యందు మరి ఎక్కువ భయభక్తులు కలిగి ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.